హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. కొత్త మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తూ ప్రభుత్వ ఆస్తులను పచ్చగద్దలకు దోచిపెట్టేందుకు పీపీపీని తెరపైకి తెచ్చిన tdp పెద్దలు ఏకంగా బోధనాసుపత్రుల నిర్వీర్యాన్ని నిర్వీర్యానికి ఒడికట్టారట. మెడికల్ కాలేజీలకు అనుబంధంగా ఉన్న పులివెందుల, మదనపల్లె, మార్కాపురం, ఆదోని బోధనాసుపత్రుల్లో వైద్య పరికరాలను తొలగించి పేదల ఉన్నత వైద్యానికి ఉరి బిగించేశారు. ys jagan ప్రభుత్వ హయాంలో పదిహేడు కొత్త వైద్య కళాశాలల ఏర్పాటులో భాగంగా నాలుగు చోట్ల ap విపిపి ఆసుపత్రులను మూడు వందల యాభై పడకల సామర్థ్యంతో బోధనాసుపత్రులుగా తీర్చిదిద్దారు. అన్ని ఆసుపత్రుల్లో అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్ స్థాయి సీనియర్ వైద్యులను నియమించి వైద్య సేవలను బలోపేతం చేశారు. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలకు చేరువలో నాణ్యమైన వైద్య సేవలు అందుతున్న సమయంలో చంద్రబాబు గద్దెనెక్కడంతో అంతా తల్లకిందులైంది. కొత్త వైద్య కళాశాలలను ప్రైవేటుకు కట్టబెట్టాలని kutami ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పేదల ఆరోగ్య భద్రతకు గొడ్డ గొడ్డలి పెట్టలా నిలిచింది. చూడండి, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఎంబీబీఎస్ తరగతులు ప్రారంభించడానికి వీలుగా ysrcp హయాంలో సిద్ధమైన పులివెందుల వైద్య కళాశాలకు ఎన్ఎంసి గతేడాది యాభై ఎంబీబీఎస్ సీట్లను మంజూరు చేసినా చంద్రబాబు ప్రభుత్వం కుట్రపూరితంగా అడ్డుకొని లేఖలు రాసి రద్దు చేయించింది. అంతేకాకుండా పులివెందుల, మదనపల్లె, మార్కాపురం, ఆదోని బోధనాసుపత్రుల నిర్వీర్యానికి అడుగులు వేసింది. ఈ క్రమంలో తొలుత ఆయా ఆసుపత్రుల్లోని అసిస్టెంట్, అసోసియేట్ ప్రొఫెసర్ స్థాయి సీనియర్ వైద్యులను ప్రభుత్వం పాత జీజీహెచ్లకు సర్దుబాటు చేసింది. దీంతో ఒక్కసారిగా వైద్య సేవలు పతనమైపోయాయి. ఏ దుర్మార్గం ఇది! మాల వేసుకొని తిట్టకూడదని కాముగా ఉంటున్నా నేను. పది ప్రభుత్వ కళాశాలలను ప్రైవేటు కట్టబెట్టాలని నిర్ణయించిన kutami సర్కార్ తొలి విడతలో పులివెందుల, మదనపల్లె, మార్కాపురం, ఆదోని వైద్య కళాశాలలను బలిపెడుతోంది. ఇందులో భాగంగా ఆ నాలుగు చోట్ల బోధనా ఆసుపత్రులకు గత ప్రభుత్వం సమకూర్చిన అత్యాధునిక పరికరాలను తొలగించాలని డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఉత్తర్వులు జారీ చేయడం గమనార్హం. ఆ ఉత్తర్వులకు అనుగుణంగా నాలుగు ఆసుపత్రుల్లోని యాభై ఒక్క రకాల అత్యాధునిక వైద్య పరికరాలు పాత జీజీహెచ్లకు తరలింపు పనులను వైద్య శాఖ ముమ్మరం చేసింది. ఇది చాలా దారుణమైన విషయం.